ఇక కూటమి సర్కారు ఏడాది పురాగా చేసుకున్న సందర్భంలో చాలా కీలకమైన మాటలే చెప్పనీకే చంద్రాల సారు, లోకేశం సారు అందరూ హాజరుపడ్డారు. చాలా విషయాలను మీడియాతోని పంచుకున్నారు. ఇంతకు చంద్రాల సారు ఇంట్లో అయినటువంటి ఈ మీటింగ్లో చంద్రాల సారు కొన్ని పథకాల గురించి అప్డేట్లు ఇచ్చుకుంటూ వచ్చిండు. మరి ఏం పథకాలు, ఏమిటి కోసానికి చెప్పిండు, ఏమా వార్త పురాగా తెలుసుకోవాలని ఉన్నది కదా, రాండి చూద్దాం. ఇక కూటమి పాలన ఆల్మోస్ట్ ఏడాది పురాగా చేసుకున్న సందర్భంగా ఉండవల్లిలో ఉన్నటువంటి చంద్రాల సార్ ఇంట్లో మంత్రి లోకేశం సార్ కలిసి మీడియా సమావేశాన్ని అయితే ఏర్పాటు చేసిండ్రు. ఇక ఈ సమావేశంలో క్రియాశీలకంగా చెప్పుకోదగ్గ ముచ్చట్లు ఏమయ్యా అంటే, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి Thalliki Vandanam అనే పథకాన్ని అమలు చేస్తామని చెప్పిండ్రు కదా. సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతామని మొదలే మేము చెప్పినాం. పెంచిన ఆదాయాన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కోసానికని చెప్పి ఉపయోగం చేస్తున్నాం. Thalliki Vandanam పథకం కింద దగ్గర దగ్గర 67 లక్షల మంది విద్యార్థులకు వర్తింపజేసినాం. ఇక దీనికోసానికని చెప్పి దగ్గర దగ్గర 10,091 కోట్ల రూపాయలను మేము ఖర్చు చేసినాం. ఇందులో 1,346 కోట్లు బడుల అభివృద్ధి కోసానికని చెప్పి పోతుంది. ఇక గతంలో అమ్మ ఒడికి ఉన్న మార్గదర్శకాలనే ఇప్పటికీ కొనసాగింపు చేస్తున్నాం. అయితే అప్పట్లో ఒకరికి మాత్రమే ఇస్తే ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి Thalliki Vandanam ఇస్తున్నామని చెప్పుకుంటూ వచ్చిండు అయ్యా చంద్రాల సారు. ఇక గత ప్రభుత్వం 42,61,965 మందికి ఇస్తే మేము 67,27,164 మందికి వర్తింపజేసినాం, అందేటట్టు చేసినాం పథకాన్ని. ఇక గత సర్కారుతోని పోలిస్తే ఈ సర్కారు దగ్గర దగ్గర 24,65,199 మందికి అదనంగా పెంచి ఇస్తున్నాం. అప్పుడు 5,540 కోట్లు కేటాయింపు చేస్తే ఇప్పుడు 8,745 కోట్లను ఖర్చు చేసినాం. ఇంకా ఇండ్లల్లా ఇంకా ఎక్కువ మొత్తంలో 3,205 కోట్లను సుతం అదనంగా ఇచ్చినామయ్యా. ఇక తల్లి లేదా తండ్రి ఇక వీళ్ళు వాళ్ళు కాదనంటే ఎవరైతే ఆ పిల్లల బాధ్యతను చూస్తారో దగ్గర పంటి వాళ్లకు కూడా అందజేసేటట్టుగా వాళ్ళ ఖాతాలలో పైసలను వేసేటట్టుగా మేము ఆలోచన చేసినాం. ఎటువంటి తక్లీఫ్లు లేకుండా లోటుపాట్లు లేకుండా అన్ని విధాలుగా ఆలోచన చేసి అనాథలకు జిల్లా కలెక్టర్ నిర్ధారణ చేసిన దాని ప్రకారమే ఖాతాలలో ఏస్తామయ్యా. Thalliki Vandanam జాబితాలను గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచుతాం. ఏడనైనా ఏమైనా ఇబ్బందులు వచ్చినాయి అనుకో వెంటనే సరిదిద్ది సహాయాన్ని అందిస్తాం. దానికోసానికని చెప్పి జూన్ 26 వరకు ఫిర్యాదులను స్వీకరణ చేసి 30న చివరి జాబితాను విడుదల చేస్తాం, ప్రకటన చేస్తామని చెప్పి చంద్రాల సార్ చెప్పుకుంటూ వచ్చిండు.